పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం మే నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు మేషరాశిలో జన్మించినటువంటి వారికి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. జరుగుతున్నటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే మేషరాశి వారికి రాస్యాధిపతి అయినటువంటి కుజుడు రాశికి 12వ స్థానంలో వ్యయస్థానంలో సంచరిస్తున్నాడు. బుధుడు కూడా 10వ తేదీ ఉదయం వరకు 12వ స్థానంలో వ్యయస్థానంలోనే ఉంటాడు. రాహు 12వ స్థానంలో ఉన్నాడు. ఈ వ్యయస్థానంలో సంచరించేటటువంటి గ్రహాల యొక్క ప్రభావం కారణం చేత మేషరాశి వారికి ఈ మాసం ప్రథమ పక్షంలో స్వల్పమైనటువంటి ఒడిదుడుకులనేటటువంటివి కనిపిస్తూ ఉంటాయి. అయితే మేషరాశికి ద్వితీయ స్థానంలో భాగ్యాధిపతి అయినటువంటి గురుడు యొక్క సంచారం ప్రారంభమవుతున్నది. వృషభ రాశిలో గురుడు ప్రవేశిస్తాడు. ధనస్థానంలో గురుడు యొక్క ప్రభావం మేషరాశి వారికి అఖండమైనటువంటి ధనలాభాన్ని కలిగిస్తుంది. అద్వితీయమైనటువంటి పురోగతిని కనిపిస్తుంది. కుటుంబ సంబంధమైనటువంటి వ్యవహారాలు బ్రహ్మాండంగా సాగుతూ ఉంటాయి. మాట్లాడేటటువంటి మాట ధర్మబద్ధంగా ఉంటుంది. అసత్యానికి అధర్మానికి మేషరాశిలో జన్మించినటువంటి వారు సాధ్యమైనంత వరకు దూరంగా ఉంటారు. దూరంగా ఉంటే చాలా చాలా మంచిది. అయితే రాస్యాధిపతి అయినటువంటి కుజుడు రాశికి 12వ స్థానంలో సంచరించేటప్పుడు భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు ఒక కొలిక్కి రావు. ఏదైనా ఒక పని పెట్టుకొని ఆ పనికి సంబంధించినటువంటి విషయంలో ముందుకు అడుగు వేద్దామంటే ముందుకు 3 అడుగులు పడుతూ ఉంటే వెనక్కి 7 అడుగులు పడుతూ ఉంటాయి. అంటే భూ గృహ సంబంధమైనటువంటి వ్యవహారాలలో ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఏదైనా ఆస్తి కొనుగోలు కోసం ప్రయత్నించినా లేదా ఆస్తుల అమ్మకం కోసం ప్రయత్నించినా వాటిలో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తలెత్తుతూ ఉంటాయి. ప్రధానంగా మేషరాశికి తృతీయ షష్ఠ స్థానాధిపతి అయినటువంటి బుధుడు మీ రాశికి 12వ స్థానంలో సంచరిస్తున్నాడు. తృతీయ షష్ఠ స్థానాధిపతి అయిన బుధుడు 12వ స్థానంలో సంచరించేటప్పుడు ధైర్యంగా అడుగులు వేయలేకపోతారు. అవకాశాలు అంది వచ్చినప్పటికీ అంది వచ్చినటువంటి అవకాశాన్ని అందుకోవటంలో స్వల్పమైనటువంటి ఇబ్బందులు అనేటటువంటివి కలుగుతూ ఉంటాయి. ఇది మాత్రమే కాకుండా షష్ఠ స్థానాధిపతి 6వ స్థానాధిపతి అయినటువంటి బుధుడు కూడా 12వ స్థానంలో వ్యయస్థానంలో సంచరించేటప్పుడు స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు కూడా ఈ మాసంలో మేషరాశి వారిని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది.
12వ స్థానంలో సంచరించేటటువంటి కుజరాహుగ్రహాల యొక్క కలయిక విపరీతమైనటువంటి ఒత్తిడిని పెంచుతుంది. కొన్ని విషయాలలో నిర్ణయాలు తీసుకోవటంలో చాలా రకాలైనటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అంత సంఘర్షణ పెరిగిపోతూ ఉంటుంది, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. కానీ ద్వితీయ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు జన్మరాశిలోనే సంచరిస్తున్నటువంటి కారణం చేత ద్వితీయ సప్తమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మీ జన్మరాశిలో సంచరించేటప్పుడు ఆర్థికంగా పురోగతి లభిస్తుంది. వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు ఉన్నతమైనటువంటి లాభాలు కూడా పొందుతూ ఉంటారు. వ్యాపారపరంగా ఇప్పటి వరకు ఏర్పడినటువంటి ఆటంకాలను అధిగమించి ముందుకు వెళ్ళే అవకాశం బలంగా కనిపిస్తుంది. అలానే మీ జీవిత భాగస్వామి నుంచి కూడా ఆర్థికంగా కలిసి వచ్చేటటువంటి కాలం అని చెప్పాలి. అంటే మేషరాశిలో జన్మించినటువంటి స్త్రీలకైతే పురుషుల నుంచి, పురుషులైతే స్త్రీల నుంచి, వారి అంటే మీ లైఫ్ పార్ట్నర్ నుంచి కూడా ఆర్థిక పరమైనటువంటి అభివృద్ధి అనేది కనిపిస్తూ ఉంది. ప్రధానంగా జన్మరాశిలో శుక్రుడి యొక్క సంచారం మేషరాశి వారికి ఎలా ఉంటుందంటే వివాహ ప్రయత్నాలలో అనుకూలతలు పెరుగుతూ ఉంటాయి. అలానే పంచమ స్థానాధిపతి అయినటువంటి రవి కూడా జన్మరాశిలోనే సంచరిస్తున్నటువంటి కారణం చేత ఇప్పటి వరకు సంతానపరమైనటువంటి విషయాలలో ఏర్పడినటువంటి ఒడిదుడుకులన్నీ కూడా తొలగిపోతాయి. ఒక ధైర్యంగా ఆనందకరమైనటువంటి వార్తలు వినే, అంటే ధైర్యంగా అడుగులు వేస్తారు. ఆనందకరమైనటువంటి శుభవార్తలు కూడా వినేటటువంటి అవకాశం, అంటే సంతానపరమైనటువంటి విషయాలలో శుభవార్తలు వినేటటువంటి అవకాశం మేషరాశి వారికి ఇక్కడ కనిపిస్తూ ఉంది. అలానే పంచమ స్థానాధిపతి అయినటువంటి రవి మీ జన్మరాశిలో ఉచ్చస్థానంలో సంచరించేటప్పుడు శుభకార్యాల కోసం చేసేటటువంటి ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఉన్నత విద్య కోసం చేసేటటువంటి ప్రయత్నాలలో బ్రహ్మాండమైనటువంటి ఫలితం ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలు చక్కగా ఫలిస్తాయి. విద్యా ఉద్యోగ విషయాలలో నూతనమైనటువంటి అవకాశాలు అనేటటువంటివి మేషరాశి వారిని వెతుక్కుంటూ వస్తాయని చెప్పవచ్చు. తృతీయ స్థానాధిపతి అయినటువంటి బుధుడు మీ రాశికి 12వ స్థానంలో వ్యయస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆస్తుల విషయంలో సోదరులతో విభేదాలు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సోదరులతోటి కానీ మిత్రులతోటి కానీ సోదర భేదాలు, మిత్ర విభేదాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. కనుక ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. ప్రధానమైన విషయం ఏమిటంటే మేషరాశి వారికి దశమ స్థానాధిపతి ఎవరు అంటే శని. దశమ స్థానం అంటే కర్మస్థానం, వృత్తి ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించినటువంటి స్థానం. ఆ దశమ స్థానాధిపతి అయినటువంటి శని లాభస్థానంలో సంచరిస్తున్నాడు. ఇది యోగాన్నే ఇస్తుంది. అయినప్పటికీ మేషరాశిలో సంచరిస్తున్నటువంటి రవిగ్రహము మీద, రవి మీద శని వీక్షణం ఉంటుంది. ఎప్పుడైతే శని వీక్షణం రవి మీద ఉంటుందో దానిని పితృదోషంగా పరిగణించాలి. ఎందుకంటే ఈ మాసంలో మనకు ఏ విధంగా ఉంటుందంటే 15వ తేదీ వరకు కూడా రవి మనకు మేషరాశిలోనే ఉంటాడు కాబట్టి 14వ తేదీ సాయంత్రం వరకు కూడా మేషరాశిలో ఉంటాడు కాబట్టి శని వీక్షణం రవి మీద పడినప్పుడు పితృ సంబంధమైనటువంటి దోషాలు కలుగుతాయి. తండ్రి ఆరోగ్యం విషయంలో కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. మరి 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఉన్న రోజులు కనుక మనం పరిశీలించినట్లయితే 1వ తేదీ ఉదయం నుంచి 2వ తేదీ మధ్యాహ్నం 2:30 గంటల వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని ఇస్తుంది. ముఖ్యమైనటువంటి విషయాలలో నిర్ణయాలు తీసుకోవటానికి సరైనటువంటి సమయం అని చెప్పాలి. అది వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ నిర్ణయం తీసుకోవటానికి, తీసుకున్నటువంటి నిర్ణయాన్ని అమలు చేయటానికి సరైనటువంటి సమయం అని చెప్పాలి. 2వ తేదీ మధ్యాహ్నం 2:30 గంటల నుంచి 4వ తేదీ సాయంత్రం 4:37 వరకు ఉండేటటువంటి సమయంలో ఆర్థిక లాభం సూచిస్తూ ఉంది. ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి వారికి బ్రహ్మాండమైనటువంటి శుభయోగము, శుభ ఫలితం అనేటటువంటిది కలుగుతూ ఉంటుంది. వ్యాపార సంబంధమైనటువంటి లాభాలు కూడా కలుగుతూ ఉంటాయి. 4వ తేదీ సాయంత్రం 4:37 నుంచి 7వ తేదీ సాయంత్రం 5:43 వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా అత్యంత కఠినమైనటువంటి సమయం అని చెప్పాలి. ప్రతికూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. అంటే చేసినటువంటి పనిలో ఫలితాన్ని పొందలేకపోవటము, కొన్ని వినవలసినటువంటి వార్తలు వినలేకపోవటము, అంటే దేనికోసమైతే మీరు ఎదురు చూస్తున్నారో ఎదురు చూసినటువంటి సమయానికి రాకపోవటము, కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. విద్యార్థులు విద్యా సంబంధమైన విషయాల్లో ఆ రోజుల్లో రాసేటటువంటి పరీక్షల్లో మంచి ప్రతిభలు కనబడలేకపోవటం కనిపిస్తూ ఉంటుంది. ఇక 7వ తేదీ సాయంత్రం 5:43 నుంచి 15వ తేదీ రాత్రి వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా మేషరాశిలో జన్మించినటువంటి వారు బ్రహ్మాండమైనటువంటి ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ అనేక రకాలైనటువంటి విషయాలలో అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు మేషరాశిలో ఉన్నటువంటి అందరికీ కూడా వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదో, ఎవరైతే తీవ్రమైనటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలతో బాధపడుతుంటారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి దోషమే ప్రధానమైనటువంటి కారణమై ఉంటుంది. అటువంటి సందర్భంలో వారి వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకుని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి మేషరాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.